మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సిపిఐ సంతాపం ప్రకటించింది దేశ ప్రగతికి మన్మోహన్ ఎంతో కృషి చేశారని ఆ పార్టీ జాతీయ నేత నారాయణ అన్నారు ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని చెప్పారు ప్రతి అంశాన్ని రాజకీయం చేయకుండా ప్రజా శ్రేయస్సు కోసం నిరంతరం తపించారని గుర్తు చేసుకున్నారు సిపిఐ ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉంది ఆయన సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండన ఆర్థిక శాస్త్రవేత్తగా ఆయన పేరు పోషన పది సంవత్సరాల పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నా అని ఎప్పుడు ప్రతి ఇష్యూని రాజకీయం చేయకుండా ఇష్యూని ఇష్యూగా చూసినటువంటి వ్యక్తి ఒక విధంగా చెప్పాలంటే సింపుల్ సిటీ ఆదర్శనవాడు అన్ని రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయాలని మందించేవాడు ప్రేమించేవాడు ప్రజాస్వామ్యం అట్లా మంచి భక్తున్నవాడు అట్లాగే ఎకానమీ డీజీ జీడీపీ గ్రోత్ పెరగాలని చెప్పేసి అని టెన్ టు లెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ తగ్గ తీసుకోవాలని చాలా కోరుకున్నాను అలాంటి భారతదేశ ప్రభుత్వ కోసం తప్పబడినటువంటి పండ్ ప్రాంతీయ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల ప్రగా ప్రకార సంతాపాలు తెలియజేస్తున్నాం వారి మరణం భారతదేశ ప్రజాస్వామ్యానికి లౌకిక వ్యవస్థకి ఎవరైనా నోటు మేము ఒకసారి ఈ ప్రజర్ ఇష్యూ పైన గెలించి వెళ్ళి ఈ ఎన్విరాన్మెంటల్ సమస్య సీరియస్ ఉంటుంది పుల్లేరిని ప్రచారం చేయాలని ప్రశ్న కోరితే ఆయన మెమోడ కొత్త చదివిన తర్వాత ఆయన నన్ను ప్రత్యేకంగా అభినందించాడు ఆల్ ది వే యూ కేమ్ ఫ్రమ్ రిజిస్టెన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్లెయిన్ ఇవ్వండి ది ఎన్విరాన్మెంటల్ ఇష్యూ ఐఎమ్ హ్యాపీ అని చేశాడు అంటే ఆయన ఎన్విరాన్మెంటల్ ఇష్యూ పైన చాలా భక్తున్నవాడు అట్లాంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరం వారి మనం పట్ల మరోసారి పగాఢ సత్తాపం చేస్తున్నారు